Tirumala లో భద్రత కట్టుదిట్టం చేశారు. పహల్గామ్ ఘటనతో Tirumala మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో Tirumala కు వచ్చే భక్తులను క్షుణ్ణంగా తనిఖీలు చేసి Tirumala కు అనుమతించడం జరుగుతా జరుగుతోంది. అలిపిరి మొదలుకొని శ్రీవారి ఆలయం వరకు కూడా అత్యంత భద్రతా ఏర్పాట్లు టీటీడీ చేపట్టింది. ఏదైతే పహల్గామ్ ఉందో అక్కడ ఉగ్రవాదులు దాడిలో ఇరవై ఏడు మంది మృతి చెందిన తర్వాత Tirumala లో హై అలర్ట్ ప్రకటించారు. దీంతో Tirumala తిరుపతి దేవస్థానము అప్రమత్తమై ఎక్కడికక్కడ భక్తులను తనిఖీలు చేయడం కానీ ఇవన్నీ కూడా విస్తృతం చేసిందని చెప్పుకోవచ్చు. అలిపిరి వద్దనే భక్తులను విస్తృతంగా తనిఖీ చేసి Tirumala కు అనుమతిస్తుంది. అయితే అలిపిరి నడక మార్గము, అదేవిధంగా ఘాట్ రోడ్లలో కూడా అక్కడక్కడ భక్తులను తనిఖీ చేసే కార్యక్రమాన్ని టీటీడీ చేపట్టింది. నిన్నటి రోజున ఒక మాక్ డ్రిల్ కూడా Tirumala లో ఆక్టోపస్, ఇటు పోలీసు, విజిలెన్స్ మొత్తం వీళ్ళు మూడు విభాగాలు కూడా ఒక మాక్ డ్రిల్ను కూడా నిర్వహించడం జరిగింది. అంటే ఏదైనా ఈ ఈ రకంగా ఉగ్రవాద చర్య ఏదైనా Tirumala లో జరిగితే భక్తుల్ని ఏ రకంగా కాపాడాలన్న దాని మీద ప్రధానంగా ప్రధానంగా భక్తులను కాపాడే విషయం మీద నిన్నటి రోజున మాక్ డ్రిల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. అదేవిధంగా నిరంతరము ఇక్కడ శ్రీవారి ఆలయ పరిసరాలు కావచ్చు, ఇవన్నీ కూడా భక్తులు భక్తులు తిరిగాడే ప్రాంతాలు అన్నీ కూడా ఎక్కడికక్కడ తనిఖీలు అనేటివి ముమ్మరం చేసింది టీటీడీ. మొత్తం పహల్గామ్ ఘటనతో అప్రమత్తమైన టీటీడీ ఈ ఈ రకమైన భద్రతా ఏర్పాట్లను అయితే జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో, అదేవిధంగా టీటీడీ చీఫ్ విజిలెన్స్ అధికారి ఆధ్వర్యంలో ఈ తనిఖీలు అనేటివి ఎక్కడికక్కడ ముమ్మరంగా టీటీడీ చేపడుతుంది. అయితే అక్కడక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ తనిఖీల వల్ల భక్తులు ఇబ్బందులు పడకుండా కూడా జాగ్రత్తలు తీసుకొని తనిఖీలు అనేది నిర్వహిస్తుంది. ముఖ్యంగా శ్రీవారి ఆలయ మాడవీధులు కావచ్చు, పుష్కరిణి కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ఉగ్రవాద చర్యలు జరిగే అవకాశం ఉందని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించిన నేపథ్యంలో బా ఇటు టీటీడీ అప్రమత్తమై అనేక రకాలుగా ఇక్కడ జాగ్రత్తలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. మొత్తం Tirumala అంతా కూడా ఒక నిఘా నీడలోకి వెళ్ళిపోయింది. అనుక్ష నిత్యం కూడా నిత్యము అదేవిధంగా క్షణం క్షణం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంటే భద్రతాపరంగా జాగ్రత్తలు తీసుకోవడానికి టీటీడీ అప్రమత్తంగా వ్యవహరిస్తుంది. కెమెరామ్యాన్ బాలుతో శ్రీనివాస్, Ten Tv, Tirumala.